శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా సాంప్రదాయ మరియు నాడీ ఆస్ట్రాలజీ రీసెర్చ్ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. మనం గడిచిన వీడియో దాకా మనం గ్రహాల యొక్క కారకత్వాలు చెప్పుకున్నాం. అంతకుముందు మనం భావాల యొక్క రాసుల యొక్క కారకత్వాల గురించి రాసుల యొక్క కారకత్వాల గురించి తెలుసుకున్నాం అన్నమాట. ఈరోజు నుంచి మనం నాడీ యొక్క అసలైన స్వీట్నెస్ అంటే నాడీ ఎంత సులభము, నాడీని ఎంత యాక్యురేట్గా చెప్పవచ్చు అనేది ఈరోజు క్లాస్ నుంచి బిగిన్ అవుతుంది. అది మనం ఏంటంటే జనరల్గా నాడీలో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నాడీలో ప్రధాన పాత్ర పోషించేది భావాద్భావం. ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే
భావాద్భావం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం.
అసలు భావాద్భావం అంటే ఏంటి? ఇప్పుడు ఒక జాతకుడు మన దగ్గరికి వచ్చాడు. మన దగ్గరికి వచ్చి మా కొన్ని విషయాలు అయితే మనం చెప్పగలం ఈజీగా. తల్లి యొక్క ఆరోగ్యం పరిస్థితి కానీ, తండ్రి యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ మనం రవిచంద్రులను బట్టి చెప్పేస్తాం. ఇప్పుడు మా భార్య యొక్క తల్లిగారి ఆరోగ్యం పరిస్థితి ఏంటని చెప్పడం అడిగాడు. ఈ రాశచక్రం, ఆవిడ చక్రం లేదు. అప్పుడు మనం చాలా సింపుల్గా అన్నమాట. ఇప్పుడు జాతకుడు యొక్క భార్య అంటే, జాతకుడు యొక్క భార్య అంటే గురువు నుంచి సప్తమం, ఇది భార్య అవుతుంది లేదా భర్త. అక్కడి నుంచి నాలుగో స్థానం 1 2 3 4, ఈ స్థానం తల్లి స్థానం అన్నమాట. ఈ తల్లి స్థానం యొక్క ఆరోగ్య పరిస్థితి మనం తెలుసుకోవాలి. ఎలాగా ఆరోగ్య పరిస్థితి మనకి ఏంటి? అప్పులు, రుణాలు, రోగాలు, అలాగే ఆయుస్థానం. సో ఇక్కడి నుంచి ఆరో స్థానం 1 2 3 4 5 6, ఇది భార్య యొక్క, అతని జాతకుడు యొక్క భార్య యొక్క తల్లి యొక్క రోగస్థానం. ఓకే, అలాగే ఇది ఆమె యొక్క ఆయుస్థానం అన్నమాట. దీంట్లో మనకి సంచరించే గ్రహాలు లేదా ఈ అధిపతులను బట్టి మనం ఆ తల్లి యొక్క అంటే జాతకుడు భార్య యొక్క తల్లి యొక్క రోగస్థానాలు కానీ ఆయుస్థానం కానీ మనం చెప్పగలం అన్నమాట. ఈ విధంగా ఒక భావం నుంచి ఒక భావానికి మనం క్యాలిక్యులేట్ చేసేదే భావాద్భావం అంటారు. సపోజ్ తన సోదరుడు అంటే జాతకుడు యొక్క సోదరుడు యొక్క భార్య యొక్క తమ్ముడి ఉద్యోగం పరిస్థితి ఏంటి అని అడిగాడు. అప్పుడు మనం ఏం చేయాలి? జాతకుడు యొక్క తమ్ముడు యొక్క భార్య యొక్క తమ్ముడు యొక్క ఉద్యోగ పరిస్థితి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ జాతకుడు యొక్క తమ్ముడు, తమ్ముడి భార్య, తమ్ముడు భార్య, భార్య యొక్క సోదరుడు, సోదరుడి యొక్క అంటే భార్య సోదరుడి యొక్క ఉద్యోగ పరిస్థితి ఏంటి అనేది మనం కనుక్కోమంటాడు. ఇది ఒక టాస్క్ మనకి. ఆ టైంలో ఏం చేయాలి అప్పుడు? లేదా ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఏమవుతుంది, అతని పార్ట్నర్షిప్ తీసుకుందాం అనుకుంటున్నాను, మా భార్య మా తమ్ముడు భార్య యొక్క సోదరుడు యొక్క పార్ట్నర్ కింద తీసుకుందాం అనుకుంటున్నాను, ఎలా అవుతుంది? మనం అడగచ్చు. పార్ట్నర్షిప్ ఎవరిని అని అడిగితే ఈ విధంగా చెప్తారు. ఆ చెప్పినప్పుడు మనం ఎలా కనుక్కుంటాం? ఫస్ట్ తమ్ముడు, జాతకుడు యొక్క తమ్ముడు, తమ్ముడు అంటే మనం కుజుని బట్టి కూడా చూస్తాం, తమ్ముడిని బట్టి మూడో స్థానాన్ని బట్టి కూడా చూస్తాం. ఇది తమ్ముడు స్థానం. ఓకే, అక్కడి నుంచి భార్య స్థానం అంటే 7, తమ్ముడి యొక్క భార్య అన్నమాట. అక్కడి నుంచి సోదరుడు, భార్య యొక్క సోదరుడు, ఇది మూడో స్థానం. మళ్ళీ అక్కడి నుంచి రాజ్యస్థానం, అతని రాజ్యస్థానం లేదా అతని పార్ట్నర్స్ అనుకో, 7, 8, 9, 10. ఇది జాతకుడి యొక్క, తమ్ముడి యొక్క, భార్య యొక్క, సోదరుడి యొక్క రాజ్యస్థానం. అలాగే అతని యొక్క డే టు డే ఇన్కమ్, అలాగే అతని ద్వితీయం. సో అతని యొక్క ఇన్కమ్ ఎలా ఉంటుంది, ఈ ఉద్యోగం ఎలా ఉంటుంది అని చెప్పచ్చు అన్నమాట. దీన్నే భావాత్భావం అంటారు. అది మీకు ఏ విధంగా చూడాలనేది ఒక ఎగ్జాంపుల్. ఇదంతా కూడా నేను ఎంత చెప్పినా మన యొక్క మైండ్ పనిచేసి రాశిచక్రాన్ని పదే పదే చూడడం ద్వారా మనకి చాలా విషయాలు అవగాహన అవుతాయి. మనం ఒక రాశిచక్రాన్ని చేసుకుంటే ఎన్నో మిలియన్ విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు మనం భావాత్భావం అంటే ఏంటనేది సింపుల్గా చెప్పుకుందాం. మీరు దాన్ని బట్టి మీరు వర్కౌట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అసలు ఫస్ట్ భావం 12వ భావం తీసుకుందాం. 12వ భావం నుంచి 12వ భావం గురు నుంచి రెండో భావానికి ఏమవుతుంది? గురు నుంచి రెండో భావం ఏంటి? ధనం, కుటుంబం, వాక్కు. కుటుంబం, వాక్కు, ఇది గురు నుంచి రెండవ భావం. అయితే 12వ భావం ఏంటి? అంతఃశత్రువులు. అంతఃశత్రువులు మరి మళ్ళీ మనకి అనౌన్స్ అయిన అప్పులు కాబట్టి అంతఃశత్రువులు తీసుకుందాం. అంతఃశత్రువుల యొక్క అర్థం ఇక్కడి నుంచి మూడోది అవుతుంది. అంతఃశత్రువుల యొక్క సోదరుల గురించి తెలియజేస్తుంది. 12వ భావం గురుడు యొక్క రెండవ భావం ఏం తెలియజేస్తుంది? అంతఃశత్రువుల యొక్క సోదరుల గురించి తెలియజేస్తుంది. ఓకే, అలాగే మనం రెండో భావం ఏం చేస్తుంది? ధనం, కుటుంబం, వాక్కు గురించి తెలియజేస్తుంది. ధనం, కుటుంబం, వాక్. సరే, ఇక్కడ వాక్కు అనేది అప్రస్తుతం. కుటుంబం, ఈ కుటుంబం నుంచి 12వ స్థానం ఏమవుతుంది? 7, 8, 9, 10, 11. సరే, ఈ కుటుంబ సభ్యుల యొక్క ఫ్రెండ్స్ గురించి తెలియజేస్తుంది.
ఫ్రెండ్స్ ఎటువంటి వారు అనేది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క హైయర్ ఎడ్యుకేషన్ తెలియజేస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్ మనం ఒక రాశిచక్రంలో ఇవన్నీ చూడొచ్చు. హైయర్ ఎడ్యుకేషన్ గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క డిజైర్స్, కోరికలను తెలియజేస్తుంది, కోరికలు నెరవేర్చడాన్ని తెలియజేస్తుంది. కాబట్టి 12వ భావాన్ని బట్టి ఈ విధంగా రెండవ భావంలో తెలియజేస్తుంది అనమాట. అలాగే గురు నుంచి మూడో భావం గురుడి జాతకుడి యొక్క సోదరుని గురించి తెలియజేస్తుంది. సోదరుడి గురించి, సోదరుడు, సోదర, సిస్టర్, సోదరుడు గురించి తెలియజేస్తుంది. అలాగే 12వ భావం నుంచి మూడో భావం ఏం తెలియజేస్తుంది? 12 అంటే అంతఃశత్రువులు యొక్క వాళ్ళ యొక్క నాలుగో స్థానం అనమాట. 1, 2, 3, 4 అంటే వాళ్ళ ఎడ్యుకేషన్, అకాడమిక్ కెరియర్ గురించి, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఏం చేస్తారు అకాడమిక్ కెరియర్ గురించి. అదేవిధంగా దాన్ని బట్టి చెప్పే సంతశత్రువులు ఎవరు, వాళ్ళ అకాడమిక్ కెరియర్ గురించి. అదేవిధంగా అంతఃశత్రువుల యొక్క తల్లి ఎలా ఉంటుంది, తల్లి అంటే ఇక్కడి నుంచి ఎందుకంటే తల్లి స్థానం 1, 2, 3, 4 తల్లి స్థానం. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇంట్లో కంఫర్ట్స్ ఎలా ఉంటాయి అనేది చెప్పచ్చు అన్నమాట సంతశత్రువుల గురించి. అదేవిధంగా ఇప్పుడు మూడో స్థానం, గురు నుంచి మూడో స్థానం ధనం, కుటుంబం, వాక్కు, అంటే కుటుంబ సభ్యుల యొక్క ఇన్కమ్ గురించి తెలియజేస్తుంది. ఎలాగా ఇది రెండో స్థానం నుంచి మూడో స్థానం ఏంటి, రెండో స్థానం అవుతుంది. కాబట్టి కుటుంబ సభ్యుల యొక్క ధనము, కుటుంబం ధనము ఏ విధంగా వస్తుంది అనేది, వాక్ ఏ విధంగా ఉంటుంది అని తెలియజేయచ్చు. రఫ్గా ఉంటుందా, మామూలుగా ఉంటుందా, స్వీట్గా ఉంటుందా అనేది మనకి ఈ రెండో భావం నుంచి మూడో భావం తెలియజేస్తుంది. అలాగే మనకి నాలుగో భావం ఏం తెలియజేస్తుంది? నాలుగో భావం ఏం తెలియజేస్తుంది? ఇక్కడ తీసుకున్నది అంతఃశత్రువులను తీసుకున్నాం. అంతఃశత్రువుల యొక్క ఐదో నాలుగో ఎన్నో భావం అవుతుంది? అంతఃశత్రువులు 1, 2, 3, 4, 5. అంతఃశత్రువుల యొక్క ఐదో భావం అవుతుంది. ఐదో భావం మనకి ఏం తెలియజేస్తుంది? అలవాట్ల గురించి తెలియజేస్తుంది. ఆ శత్రువుల యొక్క అలవాట్ల గురించి తెలియజేస్తుంది అంతఃశత్రువులు. నెక్స్ట్ వాళ్ళ మొదటి సంతానం గురించి తెలియజేస్తుంది, మొదటి సంతానం. అదేవిధంగా వాళ్ళ యొక్క పూర్వపుణ్యాల గురించి తెలియజేస్తుంది, పూర్వ పుణ్యాలు వీటి గురించి తెలియజేస్తుంది. అప్పుడు మళ్ళీ అదేవిధంగా రెండో స్థానానికి నాలుగో, ఈ గురు నుంచి నాలుగో స్థానం ఏమవుతుంది? మూడో స్థానం అవుతుంది. గమనించండి కొంచెం కాన్సన్ట్రేషన్. గురు నుంచి రెండో స్థానం నాలుగో స్థానానికి ఏమవుతుంది? మూడో స్థానం. మూడో స్థానం ఏంటి? కుటుంబ సభ్యుల యొక్క లాసెస్, కుటుంబ సభ్యుల యొక్క short distance travels, short distance travels. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్, ఇన్నర్ స్ట్రెంత్ని కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా కుటుంబంలో లాసెస్, ఇన్నర్ స్ట్రెంత్ అది ఓకే, ఇది తెలియజేస్తుంది. ఇప్పుడు మూడో భావం నుంచి నాలుగో భావం ఏమవుతుంది? మూడో భావం అంటే ఏంటి? మనం గురు నుంచి మూడో భావం ఏమవుతుంది? గురు నుంచి మూడో భావం సోదరులను తెలియజేస్తుంది. అదేవిధంగా ఇన్నర్ స్ట్రెంత్ తెలియజేస్తుంది. గురు నుంచి మూడో చెప్పాను ఇప్పుడే మీకు రెండో భావం. అదేవిధంగా లాసెస్ని తెలియజేస్తుంది, ఇంకోటి తెలియజేస్తుంది. ఇప్పుడు 3 నుంచి 4 రెండో స్థానం అవుతుంది. సో నాలుగో స్థానం ఏమిటి మనకి? ఇది సోదరుడి యొక్క ఇన్కమ్, అంటే రెండో స్థానం అవుతుంది. సోదరుడికి రెండో స్థానం అవుతుంది. అంటే సోదరుడి యొక్క ఇన్కమ్ అంటే ధనము, కుటుంబం, వాక్కు. సోదరుడి యొక్క వాక్ ఎలా ఉంటుంది, కుటుంబం ఎలా ఉంటుంది అనేది, కుటుంబం వాక్కు ఎలా ఉంటుందని తెలియజేస్తుంది. ఇప్పుడు నాలుగో స్థానం నుంచి రెండో స్థానం, నాలుగో స్థానం నుంచి నాలుగో స్థానం మనకి గురువు నుంచి నాలుగో స్థానం, గురువు నుంచి నాలుగో స్థానం ఏం తెలియజేస్తుంది? తల్లి తెలియజేస్తుంది, తల్లి గురించి తెలియజేస్తుంది నాలుగో స్థానం. ఈ నాలుగో స్థానం నుంచి రెండో స్థానం 11వ స్థానం అవుతుంది. అంటే 12, 11. ఈ 11వ స్థానం ఏంటి? తల్లి యొక్క ఫ్రెండ్స్, తల్లి యొక్క ఫ్రెండ్స్ని, అదేవిధంగా తల్లి యొక్క డిజైర్స్, కోరికల్ని, అదేవిధంగా తల్లి యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ని తెలియజేస్తుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ని తెలియజేస్తుంది. అంటే నాలుగో స్థానానికి రెండో స్థానం 11 అవుతుంది కాబట్టి తెలియజేస్తుంది. అదేవిధంగా గురు నుంచి నాలుగో స్థానం ఇందాక చెప్పుకున్నాం కదా, తల్లి కంఫర్ట్స్ హౌస్. ఈ తల్లి యొక్క మూడో స్థానం నాలుగో స్థానానికి 12వ స్థానం అవుతుంది. నాలుగో స్థానానికి మూడో స్థానం 12వ స్థానం. అంటే తల్లి యొక్క అంతఃశత్రువులు, అదేవిధంగా అన్నోన్, అదే అన్అనౌన్స్డ్, బయటికి చెప్పని అప్పులు. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు తల్లులు అప్పులు చేసేవి చెప్పకుండా ఉంటారు. వాళ్ళు ఈ విధంగా జాతకుడి యొక్క తల్లి యొక్క మూడో స్థానాన్ని బట్టి అంతఃశత్రువుల గురించి చెప్పచ్చు, అన్అనౌన్స్మెంట్ డెబిట్స్ అంటే తెలియని అప్పుల గురించి చెప్పచ్చు. అలాగే తల్లి యొక్క సంసారం పడక సుఖం గురించి చెప్పచ్చు, ఏ విధంగా ఉంటుంది, ఎందుకు తల్లిదండ్రుల మధ్యలో గొడవలు వచ్చాయి, ఈ విధంగా మనకి చెప్పడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇది సబ్జెక్ట్ అండి, కాబట్టి సబ్జెక్ట్ పరంగా నేను చెప్తున్నాను, దయించి మరోలా భావించద్దు. అదేవిధంగా గురువు నుంచి ఐదో స్థానం. గురువు నుంచి ఐదో స్థానం ఏం చెప్తుంది? సంతానం, ప్రథమ సంతానం, ప్రథమ సంతానం. వెరీ గుడ్, అక్కడ బాగానే ఉంది. ఇప్పుడు ప్రథమ సంతానం అనేది 12 శత్రువుల నుంచి శత్రువుల నుంచి ఐదో స్థానం ఏమవుతుంది? 1 2 3 4 5 6. అంటే అంతఃశత్రువుల యొక్క అప్పులు, రోగాలు, రుణాలు మరియు సర్వెంట్స్ ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ చెప్పేస్తుంది. సర్వెంట్స్ మరియు పెట్స్ అంటే పెంపుడు జంతువులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా 12 యొక్క గురువు నుంచి ఐదో స్థానం శత్రువుల యొక్క అప్పులు, రోగాలు, రుణాల గురించి చెప్తుంది అన్నమాట. అలాగే గురువు నుంచి ఐదో స్థానం ప్రథమ సంతానం, అది రెండో స్థానం అంటే కుటుంబ సభ్యుల యొక్క తల్లిని తెలియజేస్తుంది. ఎందుకంటే 1 2 3 4. అలాగే కుటుంబ సభ్యుల యొక్క అంటే కుటుంబంలో ఉండే సభ్యుల యొక్క తల్లిని, అలాగే వాళ్ళ యొక్క కంఫర్ట్స్ని, హౌస్ కంఫర్ట్స్ని, ఇంకోటి అకాడమిక్ కెరియర్ని తెలియజేస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క అకాడమిక్ కెరియర్ని తెలియజేస్తుంది. ఇది 2 నుంచి ఐదో భావం, గురువు నుంచి ఐదో భావం, 2 నుంచి నాలుగో భావం అన్నమాట. అలాగే ఇప్పుడు గురువు నుంచి ఐదో భావం మూడో భావానికి ఏమవుతుంది అంటే ఐదో భావం ప్రథమ సంతానం. ఈ ప్రథమ సంతానం ఈ భావం సోదరుడి యొక్క సోదరుని తెలియజేస్తుంది. అంటే జాతకుడి యొక్క సోదరుడు, కానీ సోదరుడి కన్నా ఇంకా సోదరుడు అనమాట, చిన్న సోదరుడు, సోదరుని తెలియజేస్తుంది. అదేవిధంగా ఆ లాసెస్ గురించి చెప్తుంది. అదేవిధంగా ఇన్నర్ స్ట్రెంత్ అని చెప్తుంది, సోదరుడు యొక్క ఇన్నర్ స్ట్రెంత్ అని చెప్తుంది. అదేవిధంగా షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ గురించి చెప్తుంది. షార్ట్ డిస్టెన్స్ అంటే సోదరుడు యొక్క షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ అని చెప్తుంది ఐదో స్థానం. ఓకే, ఇప్పుడు గురు నుంచి ఐదో స్థానం నాలుగో స్థానాన్ని ఏం చెప్తుంది? గురు నుంచి ఐదో స్థానం అంటే ఇది ప్రథమ సంతానం, అది నాలుగో స్థానం అంటే తల్లి గురించి చెప్తుంది. ఈ తల్లి యొక్క ఇన్కమ్ పార్టీని చెప్తుంది. అంటే తల్లి యొక్క ఇన్కమ్, ఒకవేళ పెన్షన్ అయితే పెన్షన్, జాబ్ అయితే జాబు, ఇవన్నీ తల్లి యొక్క ఇన్కమ్ గురించి తెలియజేస్తాయి. అలాగే తల్లి యొక్క వాక్కుని గురించి తెలియజేస్తాయి. రఫ్గా మాట్లాడుతుందా, స్మూత్గా మాట్లాడుతుందా ఏంటనేది తెలియజేస్తుంది అన్నమాట. అదేవిధంగా ధనము, కుటుంబం, తల్లి యొక్క కుటుంబం ఎలా ఉంటుంది అనేది తెలియజేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఐదో స్థానం, గురు నుంచి ఐదో స్థానం ప్రథమ సంతానం. ఈ ప్రథమ సంతానం ప్రథమ సంతానం 5వ స్థానానికి 4వ స్థానం 12వ స్థానం. ఈ 12వ స్థానం ఏం చేస్తుంది? ప్రథమ సంతానం యొక్క అంతఃశత్రువులను తెలియజేస్తుంది. అంతఃశత్రువులను తెలియజేస్తుంది అంటే తల్లి యొక్క స్థానం ఏం తెలియజేస్తుంది? జాతకుడి యొక్క తల్లి స్థానం ప్రథమ సంతానం యొక్క అంతఃశత్రువులను చూస్తుంది. అలాగే బయటపడని రోగాల గురించి చెప్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే పడక సుఖాన్ని గురించి తెలియజేస్తుంది. పడక సుఖం గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు 5వ స్థానం నుంచి 12వ స్థానం అంటే ఈ 5వ స్థానం 12వ స్థానానికి ఏమవుతుంది అంటే ప్రథమ సంతానం 12వ స్థానం ఏమవుతుంది? 5వ స్థానానికి 7, 8 అంటే ప్రథమ సంతానం యొక్క ఆయుస్థానాన్ని మరియు సీక్రసీని తెలియజేస్తుంది. ఎలాగంటే 5 నుంచి ప్రథమ స్థానం ప్రథమ సంతానానికి 8, 5, 5 నుంచి 7, 8 అంటే ఆయు స్థానము మరియు సీక్రసీని తెలియజేస్తుంది. అలాగే రెండో స్థానం లేకపోతే ఒకటో స్థానం, రెండో స్థానం ప్రథమ సంతానం యొక్క రాజ్యస్థానం అవుతుంది. 7, 8, 9, 10. సో ప్రథమ సంతానం యొక్క రాజ్యస్థానాన్ని మనం గురువు నుంచి రెండో స్థానంలో కూడా చూడవచ్చు. ఓకే, అలాగే ప్రథమ స్థానం పంచమ స్థానం ప్రథమ సంతానం యొక్క ఫ్రెండ్స్ గురువు నుంచి మూడో స్థానం ప్రథమ సంతానం యొక్క 11వ స్థానం అవుతుంది. 11వ స్థానం అవుతుంది మూడో స్థానం. అంటే 11వ స్థానం మనకి చెప్పేది ఏంటి? ప్రతిసారి కూడా ఇది రిపీట్ అవుతుంటుంది, అది మీకు చాలా ఉపయోగకరం. 11వ స్థానం ఫ్రెండ్స్ గురించి చెప్తుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రథమ సంతానం యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ చెప్పచ్చు. అదేవిధంగా ప్రథమ సంతానం యొక్క డిజైర్స్ కోరికల గురించి చెప్పచ్చు అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనం నాలుగో స్థానం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు గురుడి నుంచి ఆరో స్థానం, గురుడి నుంచి ఆరో స్థానం, గురుడి నుంచి ఆరో స్థానం మనకి ఏం చెప్తుంది? రోగాలు, రుణాలు, ప్రత్యక్ష శత్రువులు, ప్రత్యక్ష డైరెక్ట్ ఎనిమీస్ అన్నమాట, ప్రత్యక్ష శత్రువులు. అదేవిధంగా ప్రత్యక్ష శత్రువుల గురించి చెప్తుంది, పెట్స్ గురించి చెప్తుంది, సర్వెంట్స్ గురించి చెప్తుంది. ఓకే, మన సర్వెంట్స్ గురించి అంటే జాతకుడు యొక్క సర్వెంట్స్ గురించి. ఇప్పుడు 12వ స్థానం 6వ స్థానానికి 7వ స్థానం అవుతుంది. ఏడో స్థానం చెప్తుంది అంతఃశత్రువుల యొక్క భార్య, పార్ట్నర్స్ భార్య, అదేవిధంగా డైరెక్ట్ శత్రువుల యొక్క డే టు డే ఇన్కమ్ గురించి, డే టు డే ఇన్కమ్ గురించి, డే టు డే ఏడో స్థానం మరి ఏమవుతుంది? దానికి ఏడో స్థానానికి సంబంధించింది ఇవే సిగ్నిఫికేషన్స్, భార్య, పార్ట్నర్స్, డే టు డే అంటే శత్రువుల యొక్క డే టు డే ఇన్కమ్, సర్వెంట్ల యొక్క డే టు డే ఇన్కమ్, ఇవన్నీ తెలియజేస్తుంది అనమాట. అదేవిధంగా ఏడో స్థానం ఇంకోటి, సారీ ఆరో స్థానం నుంచి రెండో స్థానం, సారీ రెండో స్థానం నుంచి ఆరో స్థానం, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వద్దు. రెండో స్థానం నుంచి ఆరో స్థానం, రెండో స్థానం కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యుల యొక్క ప్రథమ సంతానాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే ఐదో స్థానం కదా, వాళ్ళ యొక్క అలవాట్ల గురించి తెలియజేస్తుంది, కుటుంబ సభ్యుల యొక్క అలవాట్ల గురించి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క పూర్వపుణ్య ఫలితాలను తెలియజేస్తుంది. మళ్ళీ అదేవిధంగా మూడో స్థానం, మూడో స్థానం గురువు నుంచి మూడో స్థానం ఏం తెలియజేస్తుంది? తల్లి యొక్క ఇల్లు గురించి తెలియజేస్తుంది. ఓకే, అందుకే మేనమామ స్థానం కూడా ఇదే. ఎందుకంటే ఇక్కడి నుంచి నాలుగో స్థానం తల్లి యొక్క హౌస్, తల్లి గురించి హౌస్, తల్లి గురించి చెప్తుంది. అదేవిధంగా కంఫర్ట్స్ గురించి, అంటే మూడో స్థానం అంటే సోదరుడి యొక్క కంఫర్ట్స్ గురించి చెప్తుంది, సోదరుడి యొక్క కంఫర్ట్స్ గురించి, సోదరుడి యొక్క అకాడమిక్ కెరీర్ గురించి చెప్తుంది. ఇలాగా మూడో స్థానం యొక్క కారకత్వాలు ఉంటాయి. అదేవిధంగా ఆరో స్థానం, నాలుగో స్థానం, 11వ స్థానం అంటే శత్రువులు లేదా సర్వెంట్ల యొక్క వాళ్ళ యొక్క హైయర్ ఎడ్యుకేషను, అదేవిధంగా వాళ్ళ యొక్క డిజైర్స్ కోరికలు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ గురించి తెలియజేస్తుంది. అలాగే ఆరో స్థానానికి ఐదో స్థానం 12వ స్థానం అవుతుంది. ఈ 12వ స్థానం అవడం వల్ల వీళ్ళ యొక్క డెబిట్స్, అన్నోన్ డెబిట్స్ అనేవి కూడా తెలుస్తాయి అనమాట. అలాగే శత్రువుల యొక్క అంతఃశత్రువుల గురించి తెలుస్తుంది మనకి, శత్రువుల యొక్క అంతఃశత్రువుల గురించి, వాళ్ళ యొక్క పడక సుఖం గురించి తెలుస్తుంది. ఇప్పుడు ఏడో స్థానం, ఏడో స్థానం గురువు నుంచి ఏడో స్థానం మనకి ఏం చెప్తుంది? ఫ్రెండ్స్. సపోజ్ ఇక్కడ రవి ఉన్నాడు అనుకోండి, ఇతని యొక్క ఫ్రెండ్స్ అందరూ పొలిటీషియన్స్, మా బాగా బలమైన వాళ్ళు, సంఘంలో మంచి బరువు ఉన్న వాళ్ళు అవుతారు అనమాట. అలా అలా మీకు ఎవరైనా చెప్తాను, పొలిటీషియన్స్ అలా అవుతారు. అందుకు ఏడో స్థానం ఫ్రెండ్స్ గురించి తెలియజేస్తుంది, పార్ట్నర్స్ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా జాయ్ స్థానం అంటే భార్య గురించి చెప్తుంది, భార్య గురించి చెప్తుంది అన్నమాట. కాబట్టి ఏడో స్థానానికి సిగ్నిఫికేషన్స్ ఇది. ఈ ఏడో స్థానం 12వ స్థానానికి ఏంటి? ఒక 3 3 6 అంటే ఫ్రెండ్స్ యొక్క లేదా పార్ట్నర్ యొక్క లేదా భార్య యొక్క రోగస్థానాన్ని తెలియజేస్తుంది. భార్య యొక్క రోగస్థానం, ఎందుకంటే ఏడో స్థానం నుంచి 12వ స్థానం, ఆరో స్థానం 3 3 6 రోగస్థానం, అప్పులు, ప్రత్యక్ష శత్రువులు, సర్వెంట్స్, పెట్స్ గురించి తెలియజేస్తుంది. అలాగే ఏడో స్థానం నుంచి రెండో స్థానం పార్ట్నర్స్ లేదా ఫ్రెండ్స్ లేదా భార్య యొక్క ఆయుస్థానం, సీక్రెసీ గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఏడో స్థానం నుంచి మూడో స్థానం 7, 8, 9 అంటే భార్య లేదా ఫ్రెండ్స్ లేదా పార్ట్నర్స్ యొక్క తొమ్మిదో స్థానం అంటే honours and awards, honours and awards. Next ధర్మం గురించి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ గురించి తెలియజేస్తుంది. అంటే ఫ్రెండ్స్ లేదా పార్ట్నర్స్ యొక్క అంటే గురు నుంచి మూడో స్థానం 7, 8, 9. సో ఈ ఏడో స్థానం అంటే ఫ్రెండ్స్, పార్ట్నర్స్, జాయ్ స్థానం. ఈ స్థానం ఫ్రెండ్స్, పార్ట్నర్స్, భార్య స్థానం నుంచి వాళ్ళ యొక్క honours and awards, long distance ట్రావెల్స్ని, వాళ్ళ యొక్క ధర్మాన్ని తెలియజేస్తుంది. అలాగే ఏడో స్థానం నుంచి గురు నుంచి నాలుగో స్థానం 10వ స్థానం అవుతుంది. గురు ఫ్రెండ్స్, పార్ట్నర్స్, జాయ్ స్థానం, వీళ్ళు ఏడో స్థానం. వీళ్ళ నుంచి వాళ్ళ యొక్క రాజ్యస్థానం, వాళ్ళ యొక్క తండ్రి ఎలా ఉంటాడో అనేది తెలియజేస్తుంది అనమాట. ఎందుకంటే 10వ స్థానం మనకు ఏంటి? రాజ్యస్థానం మరియు తండ్రి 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 స్థానం. కాబట్టి మన ఫ్రెండ్స్, పార్ట్నర్స్, భార్య యొక్క తండ్రి స్థానాన్ని మనం నాలుగో స్థానం నుంచి చూస్తాం.